పేరు డాక్టర్ వినీల. నేను ఇక్కడ గచ్చిబౌలి బయోఫిజియోథెరపీ సెంటర్లో గత 9 సంవత్సరాలుగా నేను ఇక్కడ పనిచేస్తున్నాను. ఇక్కడ మేము అధునాతన పరికరాలైన ఫిజియోథెరపీకి సంబంధించి మ్యాట్రిక్స్ రిథమ్ థెరపీ, మ్యాగ్నెటోథెరపీ, అలాగే బేర్ ఫుట్ రిహాబ్ మరియు న్యూరోలింగ్విస్టిక్ ప్రోగ్రామ్ వీటన్నిటి మీద మేము ప్రాక్టీస్ చేస్తున్నామండి. చాలా సక్సెస్ఫుల్గా మేము రన్ చేస్తున్నాము. మ్యాగ్నెటోథెరపీ అనేది మామూలుగానే మన శరీరంలో కొన్ని ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్స్ అనేవి ఉంటాయి, ఇవి సహజంగానే ఉంటాయి. అలాగే భూమికి కూడా, ఎర్త్కి కూడా ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ అనేది ఉంటుంది. సో సహజంగా అవైలబుల్గా ఉన్న మనకి ఏదైతే శరీరంలో ఉన్న వాటిని ఉపయోగించుకొని వాటిని మనము థెరాప్యూటిక్ పర్పస్కి యూజ్ చేస్తున్నాం ఇక్కడ. సో ఇవి modulated currents, modulated electric fields అంటారు వీటిని. సో వీటి వల్ల ఇవి చాలా లో ఫ్రీక్వెన్సీలో వస్తూ ఉంటాయి. సహజంగా మనకు అన్ని చోట్ల ఇవి అవైలబుల్గా కనిపిస్తూ ఉంటాయి, కానీ కంటికి కనిపించనివి ఇన్విజిబుల్గా ఉంటూ ఉంటాయి. అదే హై ఫ్రీక్వెన్సీలో ఉంటే అవి మనకి అవాయిడ్ చేసుకోవాలి. లో ఫ్రీక్వెన్సీలో ఉన్న వాటిల్ని మాడ్యులేట్ చేసుకొని బాడీకి, శరీరానికి అనుకూలంగా హీలింగ్ ఎఫెక్ట్స్ తీసుకురావటానికి మన మ్యాగ్నెటిక్ ఫీల్డ్స్ని యూజ్ చేయటం అనేది చాలా సంవత్సరాలుగా మనం చూస్తూ ఉన్నాం. అట్లాగే 2000 సంవత్సరాల క్రితం కూడా ఈజిప్షియన్లు, చైనీయులు, గ్రీకులు వీళ్ళందరూ కూడా ఈ మ్యాగ్నెటిక్ ఫీల్డ్స్ని యూజ్ చేసిన వాళ్ళే. కాకపోతే ఇప్పుడు ఏంటంటే వాటిల్ని ఇంకా టెక్నాలజీని ఉపయోగించి శరీరానికి ఇంకా ఏ విధంగా మంచిగా దోహదపడతాయో ఆ విధంగా ఇప్పుడు మనం చేసుకుంటూ ఉంటున్నాం. ఇవి ఒకవేళ శరీరంలో కనుక మనకి నార్మల్గా ఉండే మ్యాగ్నెటిక్ ఫీల్డ్స్ కనుక లేకపోతే మనం చాలా రోగాలకి గురవుతూ ఉంటాం. వీటి వల్లనే, ఈ మ్యాగ్నెటిక్ ఫీల్డ్స్ వల్లనే మన మెటబాలిక్ యాక్టివిటీ అంటే శరీరంలోని జీవక్రియ అనేది సరిగా పనిచేస్తుంది. ఒకవేళ అది లేకపోతే మనకి హార్మోనల్ ప్రాబ్లమ్స్ కానీ, అలాగే మరి అదేవిధంగా ఇమ్యూనిటీ లెవెల్స్ తగ్గటం కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ మనం చూస్తూ ఉంటాం. ఒకవేళ బాడీలో ఈ ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్స్ అనేవి లేకపోతే ఫెటీగ్ అంటే ఊరికూరికే అలసిపోవటం, ఇన్సోమియా, నిద్ర లేకపోవటం, మరి ఇంకా రకాల రోగాలు, ఆస్టియోపోరోసిస్ కానీ అంటే ఎముక పుష్టి అనేది చాలా తక్కువగా ఉంటుంది, కండరాల పటుత్వం కూడా తగ్గుతుంది. అయితే ఈ మ్యాగ్నెటోథెరపీని యూజ్ చేయటం వల్ల ఎప్పుడైతే మనము ఒక చోట మ్యాగ్నెటోథెరపీని ఇస్తున్నామో ఆ ప్రదేశంలో మనము ఆ కణాల్లో కానీ ఆ కండరాల్లో కానీ అంటే టిష్యూస్లో, సెల్స్లో ఎక్కడైతే మాలిక్యూల్స్ ఉంటాయో నార్మల్గా ఉండే అయానిక్ ఎక్స్చేంజ్ అంటే అయానిక్ ఎక్స్చేంజ్ అనేది నార్మల్గా జరుగుతూ ఉంటుంది మన శరీరంలో, దానిని మనం పెంచుతూ ఉంటాం.
ఒకవేళ ఏదన్నా టిష్యూ డ్యామేజ్ అయినప్పుడు, ఏదన్నా మనకి దెబ్బ తగిలినప్పుడు అక్కడ నార్మల్గా జరగాల్సిన ఫిజియోలాజికల్ ప్రాసెస్ అంటారు దీన్ని, అది దెబ్బతింటుంది. ఈ మ్యాగ్నెటోథెరపీ పెట్టడం వలన ఆ ఫిజియోలాజికల్ ప్రాసెస్ని మనం ఎన్హాన్స్ చేస్తున్నాం. అంటే సరిగా పనిచేయటానికి, అయానిక్ ఎక్స్చేంజ్ అనేది సరిగా పనిచేయటానికి మనం దానికి దోహదపడుతూ ఉంటుందన్నమాట. ఇట్లా మ్యాగ్నెటోథెరపీ ఏ ఏరియాలో అయితే మనకి ప్రాబ్లం ఉంటుందో, సపోజ్ నొప్పి కానీ లేదంటే ఏదైనా ఒక దెబ్బ కానీ మనకు తగిలినప్పుడు ఆ ప్రదేశంలో మ్యాగ్నెటోథెరపీ ఇవ్వటం వలన వాపు తగ్గటం కానీ, లేదంటే ఎమ్మటే వచ్చే ఎరుపు కానీ వాపు కానీ, ఇన్ఫ్లమేషన్ అంటారు దీన్ని, ఇది తగ్గటానికి చాలా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఇది కనుక తీసుకుంటే, మ్యాగ్నెటోథెరపీ కనుక తీసుకుంటే మన జీవక్రియ సరిగా ఉండి మెటబాలిక్ సిండ్రోమ్, ఈ రోజుల్లో చాలా వరకు మనం ఈ మెటబాలిక్ సిండ్రోమ్స్ని చూస్తూ ఉన్నాం. మనం బతికే విధానం కానీ, తీసుకునే ఆహారం కానీ, మనం పనిచేసే విధానం కానీ, ఒత్తిడి కానీ, మనం ఎక్కువగా కంప్యూటర్ ముందు కూర్చొని పనిచేయటం కానీ, ఇవన్నీ మనం చూస్తూ ఉంటున్నాం. వీటి వలన మనం నార్మల్గా జరగాల్సిన ఒక బాడీ యాక్టివిటీ అనేది, శరీర క్రియలు అనేవి చాలా తగ్గిపోయి చిన్న వయసులోనే హార్మోనల్ ప్రాబ్లమ్స్ రావటము, లేడీస్లో అయితే పీసీఓస్ రావటం, లేదంటే డయాబెటీస్ రావటం కానీ, థైరాయిడ్ కానీ, హైపర్ టెన్షన్ కానీ, ఇలాంటి మెటబాలిక్ సిండ్రోమ్స్కి మనం ఎక్కువగా గురవుతున్నాం. ఇవన్నింటిని తగ్గించుకోవాలంటే బాడీ చాలా చక్కగా పనిచేయాలి, శరీరంలో జీవక్రియ అనేది సరిగా ఉండాలి. మ్యాగ్నెటోథెరపీ తీసుకోవటం వలన మనకి జీవక్రియ అనేది సరయ్యి హార్మోనల్ యాక్టివిటీ పెరుగుతుంది, అలాగే ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది. ఏదైనా దెబ్బ తగిలినప్పుడు వూండ్ హీలింగ్ అంటారు. ఈ వూండ్ హీలింగ్ ప్రొలిఫరేషన్ ప్రాసెస్ని యాక్టివేట్ చేయటం కానీ, లేదంటే అక్కడ ఉన్న ఏరియాలో మనకి మంచిగా ఇన్ఫెక్షన్ రాకుండా ఆపుకోవటానికి కానీ మ్యాగ్నెటోథెరపీ చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా ఇతర లక్షణాలైన శరీరంలో కనిపించే ఇతర లక్షణాలను కూడా చాలా వరకు మనకి దీని నుంచి శరీరంలో మనకి చాలా మంచిగా పనిచేస్తుంది. మనకి ఎమ్మటే దెబ్బ తగిలిన వెంటనే కానీ, లేదంటే ఏదైనా నొప్పి వచ్చిన వెంటనే మనం థెరపీని తీసుకుంటే 2-3 రోజుల్లో తగ్గిపోతుంది. లేదంటే కొన్ని క్రానిక్ కండిషన్స్ అంటారు, అలాంటప్పుడు మనం కొద్దిగా కండిషన్ని బట్టి మనం చూసుకొని ఎంతవరకు అవసరం అనేది మనం డిసైడ్ చేసుకొని తీసుకోవాల్సి ఉంటుంది. దాదాపుగా ఒక 10-15 రోజుల వరకు మనం ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. మ్యాగ్నెటోథెరపీని ఆర్థో కండిషన్స్లో, న్యూరో కండిషన్స్లో, మరి డర్మటలాజికల్ కండిషన్స్లో, మరి అదేవిధంగా ఇతర ఇంటర్నల్ మెడిసిన్లో కూడా చాలా యూజ్ చేస్తున్నారు. మనం పనిచేసే విధానం కానీ, ఎక్కువసేపు నుంచోటం, ఎక్కువసేపు కూర్చోవటం, మరి అదేవిధంగా ఒకటే పనిని రెస్ట్ లేకుండా చేయటం ఉండటం వల్ల మనకి మెడ నొప్పులు కానీ, భుజాల నొప్పులు కానీ, నడుము నొప్పి కానీ ఇవన్నీ వస్తూ ఉంటున్నాయి. ఇవన్నిటిని మనం అక్కడే తగ్గించుకోకపోతే మజిల్ స్పాజం పెరిగి కండరాలు గట్టిపడి కండరాల నొప్పులు మనకు వస్తూ ఉంటాయి. అలాగే ఒకే సిచ్యువేషన్ పోస్చర్ అనేది మనం కరెక్ట్ చేసుకోకపోతే neck problems, back problems, sciatica కానీ ఇట్లాంటి కండిషన్స్ వచ్చే అవకాశాలు ఉంటున్నాయి. ఇటువంటప్పుడు ముందుగానే జాగ్రత్త పడి మనం మ్యాగ్నెటోథెరపీ తీసుకోవటం వలన మెడ కండరాల నొప్పులు కానీ, నెక్ పెయిన్స్ కానీ, స్పాండిలోసిస్ కానీ, లంబార్ స్పాండిలోసిస్ కానీ, బ్రేకియల్ సిండ్రోమ్ కానీ చాలా చక్కగా మనం తగ్గించుకోవచ్చు. ఇంకా న్యూరో కండిషన్స్ వస్తే చాలా వరకు మామూలుగా చేయలేని కండిషన్స్ మ్యాగ్నెటోథెరపీ వల్ల చాలా వరకు తగ్గించవచ్చు. జనరల్గా న్యూరో ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు స్పాస్టిసిటీ అనేది ఉంటుంది. అదేవిధంగా నరాలు ఒత్తుకుపోవటం కానీ, నరాలు సరిగ్గా పనిచేయలేకపోవటం కానీ, మెదడుకు సంబంధించిన జబ్బులు కానీ, ఇవన్నీ ఉన్నప్పుడు మనకి న్యూరో మ్యాగ్నెటోథెరపీ ఇవ్వటం వల్ల తొందరగా హీలింగ్ అనేది జరగటం కానీ, తొందరగా వారి పనులు వారు చేసుకోవటానికి అవకాశం కానీ న్యూరాలజికల్ కండిషన్స్లో మనం చూస్తూ ఉంటాం. మ్యాగ్నెటోథెరపీ వల్ల ప్రైవసీ ఉంటుంది. వెళ్ళిపోయి మనం డైరెక్ట్గా వెళ్ళి మనల్ని ఒకళ్ళు పట్టుకోవాల్సిన అవసరం లేదు, లేడీస్ని టచ్ చేసి లేదంటే థెరపీని టచ్ ఇవ్వాల్సిన అవసరం ఉండదు. డైరెక్ట్గా వెళ్ళిపోయి మనం ఎటువంటి ప్రాబ్లం లేకుండా ప్రైవసీగా ఈ ట్రీట్మెంట్ అనేది మనం తీసుకోవచ్చు. అలాగే కొన్ని రకాల కండిషన్స్ ఉన్నప్పుడు, అంటే ప్రెగ్నెంట్ లేడీస్ కానీ, లేకపోతే హెమరేజెస్ ఉన్నప్పుడు, మరి అదేవిధంగా ఎపిలెప్సీ ఉన్నప్పుడు, ఇటువంటి కండిషన్స్లో కార్డియాక్ పేస్ మేకర్స్ ఉన్నప్పుడు ఈ థెరపీని అవాయిడ్ చేసుకోవాలి. లేదంటే ఎవరైనా చాలా సేఫ్గా మన ఈ మ్యాగ్నెటోథెరపీని తీసుకోవచ్చు. అలాగే రిజల్ట్స్ కూడా చాలా తొందరగా మనం చూడవచ్చు. ఓకే, సో ఇది బీటీఎల్ మ్యాగ్నెటోథెరపీ. ఇప్పుడు దాకా మనం మాట్లాడుకున్న దాని డివైస్ ఇది. సో ఇందులో మనకి 2 ఛానల్స్ అనేవి వస్తాయి. అప్లికేటర్స్ ఇస్తారు. దీన్ని మనం అటాచ్ చేసుకొని యూజ్ చేసుకోవాలి. ఇది కంప్లీట్లీ మాడిఫైడ్ కరెంట్స్ ఇస్తుంది, మాడిఫైడ్ ఫీల్డ్స్ ఇస్తుంది. మామూలుగా అయితే ఇచ్చేదానికన్నా థెరపీటికి బాడీకి ఏ విధంగా ఉపయోగపడుతుందో అంత టెక్నాలజీ ఉపయోగించి ఇది లేటెస్ట్గా ఇది డిజైన్ చేశారు. ఇందులో సాఫ్ట్వేర్ కూడా అంత ప్రీఫిక్స్డ్గా ఉంటుంది. ప్రోటోకాల్స్ అన్నీ ప్రీడిఫైన్డ్గా ఉంటాయి. ఈ మ్యాగ్నెటోథెరపీ 2 ఛానల్లోకి వెళ్తే మనకు కావాల్సిన అప్లికేషన్ ఏదైతే కనెక్ట్ చేసామో అది మనకి వస్తుంది. సో ఈ లిస్ట్ ఆఫ్ కండిషన్స్ ఇందులో ఎన్లిస్ట్ అయి ఉంటాయి. ఆల్రెడీ ప్రీ డిఫైన్డ్ ప్రోగ్రామ్ ఇది. ఇందులో ఫస్ట్ మనం చూస్తున్నాం ఇక్కడ ఎనాల్సియా ఉంది, సర్క్యులేషన్ ఇంప్రూవ్మెంట్, ఇలా కొన్ని కండిషన్స్ ఇచ్చుకున్నాడు. ఎనాల్సియా అంటే పెయిన్ ఎక్కువ ఉన్నప్పుడు ఎటువంటి పెయిన్ అయినా కానీ ఇమీడియట్గా మనం ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. అలానే సర్క్యులేషన్ ఇంప్రూవ్మెంట్, ఇస్కీమిక్ కండిషన్స్లో మనకి సర్క్యులేషన్ ఇంప్రూవ్మెంట్ పెట్టుకుంటే ఇందులో సైనస్ కర్వ్స్ కానీ అన్ని ప్రోటోకాల్స్ అన్నీ ప్రీ డిఫైన్డ్గా ఉంటాయి. ఒకసారి చూద్దాము. ఇట్లా సైనస్ ఏ టైప్ ఆఫ్ ఫీల్డ్స్ వస్తున్నాయి, ఎంత ఇంటెన్సిటీ వస్తున్నాయి, ట్రీట్మెంట్ టైమ్, ఇంటెన్సిటీ, అలాగే ఏ type of shape of fields వస్తున్నాయి, నెంబర్ ఆఫ్ పీరియడ్స్, అట్లానే ప్రోటోకాల్స్ అన్నీ డిఫైన్డ్గా ఉంటాయి. ఇన్ని రిపిటేషన్స్ ఇచ్చుకోవాలి, ఇంత టైం ఇచ్చుకోవాలని ప్రతి కండిషన్కి ముందుగానే ఉంటాయి. కాబట్టి మనం ఏమీ కదిలించాల్సిన అవసరం అనేది మనకు ఉండదు. ఇది సెట్ చేసుకున్న తర్వాత మనం ఇందులో ఏ అప్లికేటర్ పెట్టుకున్నామో చూసుకొని మనం ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన తర్వాత అన్నీ అదే డిస్ప్లే వస్తూ ఉంటుంది. అయిపోయిన తర్వాత మనకు అదే ఇండికేషన్ అనేది ఇస్తుంది. చాలా ఈజీ ఆపరేషను, అట్లాగే చాలా సేఫ్ ఆపరేషను. దీనిలో నుంచి మనకి ఏవే కండిషన్ కావాలో సెలెక్ట్ చేసుకోవటానికి ఈజీగా సాఫ్ట్వేర్ అనేది ఉంటుంది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు బ్యాక్ వెళ్ళొచ్చు. అట్లానే ఫ్రాక్చర్ కేసెస్లో కూడా అట్లా క్యాలస్ ఫార్మేషన్ కానీ అన్హీల్డ్ ఫ్రాక్చర్స్ కానీ ఉన్నప్పుడు ఈ ఫ్రాక్చర్ ప్రోగ్రామ్ అనేది పెట్టుకుంటాము. ఇవే కాకుండా మనకి ఎక్కడెక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయో లిస్ట్ చూసుకుంటే మనకు తెలుస్తుంది. ఆల్ ప్రోటోకాల్స్లో రీహాబిలిటేషన్ కండిషన్స్లో ఏమేమి ఉంటాయి, స్పోర్ట్స్, ఆర్థోపెడీ, ఇంటర్నల్ మెడిసిన్ కానీ, న్యూరాలజీ కానీ, డర్మటాలజీ, అట్లానే మనకి గైనకాలజీ, డెంటిస్ట్రీ. ఇది సపోజ్ మనకి ఇప్పుడు ఆర్థో కండిషన్కి కనుక మనం వెళ్ళాలనుకుంటే అందులోకి మనం ఎంటర్ అయ్యి మళ్ళీ లిస్ట్ ఆఫ్ కండిషన్స్ అనేవి వస్తూ ఉంటాయి. వీటిలో మనకి ఏ ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లమ్ని బట్టి ట్రీట్మెంట్ అనేది మనం ఇచ్చుకోవచ్చు. ఇప్పటి వరకు మనం పారామీటర్స్ చూసుకున్నాము. అండ్ ఇంటెన్సిటీ నాబ్ని ఎలా యూజ్ చేయాలి, ఎంత ఫ్రీక్వెన్సీని సెట్ చేసుకోవాలి, అలాగే ప్రీ డిఫైన్డ్ ప్రోటోకాల్స్ ఎలా వర్క్ అవుతాయి అనేది చూసుకున్నాము. ఈ ప్రీ డిఫైన్డ్ ప్రోటోకాల్స్ వల్ల ఏంటంటే థెరపీ మేడ్ మిస్టేక్స్ని చాలా వరకు అవాయిడ్ చేయొచ్చు. ఎందుకంటే అంత ప్రీ డిఫైన్డ్గా ఉంటుంది కాబట్టి మనం చేసేది ఏమీ ఉండదు. అండ్ then applicator connect చేసుకొని దీనికి ఒకేసారి 3-4 అప్లికేటర్స్ కనెక్ట్ చేసుకోవచ్చు. అంటే ఒకేసారి ఏదైనా 2-3 ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ కంప్లీట్ బాడీ ఇవ్వాలన్నా మజిల్ రిలాక్సేషన్ అలా పెట్టుకొని ట్రీట్మెంట్ అనేది కంప్లీట్గా ఒకేసారి ఇవ్వచ్చు. దీనివల్ల టైం చాలా సేవ్ అవుతుంది, అలాగే థెరపీకి సంబంధించిన కాస్ట్ కూడా చాలా సేవ్ అవుతుంది. ఇప్పుడు మనం ఈ ఫోకస్డ్ ఏరియాని పెట్టుకోవాలంటే ఎక్కడంటే ప్రాబ్లం ఉందో ఆ ఏరియాని మనం ఫోకస్ చేసుకోవచ్చు. దీన్ని యూజ్ చేసుకొని మనం ఫ్రంట్ బ్యాక్ అంటే నెక్ కావాలంటే నెక్కి పెట్టుకోవచ్చు. హెడేక్స్, మైగ్రెయిన్స్ ఉన్నప్పుడు, వటైగా ఉన్నప్పుడు మనం హెడ్కి ఇచ్చుకోవచ్చు. అలానే నెక్ ప్రాబ్లం ఉంటే దీన్ని మూవ్ చేసుకోవచ్చు. షోల్డర్ ప్రాబ్లమ్స్కి కావాలన్నా ఇంకా మనం ట్రాక్ డౌన్ అవుతూ బ్యాక్ పెయిన్స్ కానీ నీ పెయిన్స్ కానీ మనం దీనివల్ల ఇచ్చుకోవచ్చు. దీనివల్ల ఏంటంటే కంప్లీట్ ఏరియా అనేది ఎక్స్పోజ్ అవుతుంది. ఎక్కడ మనము ఏ ఏరియాని మామూలు థెరపీస్లో ఏంటంటే ఒక ఏరియా ఇచ్చుకొని 1 సెంటీమీటర్ ఒక 1 ఇంచ్ వరకు ట్రీట్మెంట్ ఇచ్చే అవకాశం ఉంటుంది. లేదంటే ఒక చిన్న ఏరియా వరకే మనం ట్రీట్మెంట్ ఇచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ దీనివల్ల ఏంటంటే కంప్లీట్ సర్కంఫరెన్స్ అనేది మనకు వస్తుంది కాబట్టి యాక్సెస్ ఎక్కువ ఉంటుంది, థెరపీ రిజల్ట్ కూడా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడూ ఒకే చోట ప్రాబ్లం కన్ఫైన్ అయ్యి ఉండదు. సో దాని సరౌండింగ్ స్ట్రక్చర్స్ని కూడా ట్రీట్మెంట్ చేసుకుంటేనే మనకి గుడ్ రిజల్ట్స్ అనేవి వస్తాయి. కాబట్టి ఇటువంటి వాటిలో యాక్సెస్ ఎక్కువ ఉన్నప్పుడు ట్రీట్మెంట్ రిజల్ట్ కూడా చాలా తొందరగా ఉంటుంది. ప్లస్ వాటికి మనం కంబైన్డ్ థెరపీస్ చేసుకున్నప్పుడు చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. సో ఇట్లాగా మనం దీన్ని నీస్ కావాలనుకున్నప్పుడు డిజనరేటివ్ కండిషన్స్లో.
ఓకే, దీన్ని ఇలా మూవ్ చేసుకొని మనకు నీస్ కావాలన్నప్పుడు, నీ పెయిన్స్ ఉన్నప్పుడు, ఆస్టియోఆర్థరైటిస్ ఇలాంటి కండిషన్స్లో నీస్ దీన్ని మూవ్ చేసుకొని మనం ట్రీట్మెంట్ అనేది ఇచ్చుకోవచ్చు. అలానే ఇంకా యాంకిల్స్ కూడా దీనికి కంప్లీట్ యాక్సెస్ అనేది ఉంటుంది. దీనివల్ల ఈ ప్లస్ ఏంటంటే మనం కంప్లీట్ బాడీ ఎక్కడ కావాలనుకుంటే అక్కడ మనం పెట్టుకొని ట్రీట్మెంట్ ఇచ్చుకోవచ్చు.